ఆహో ఓహో కాళేశ్వరం అని గొప్పలు చెప్పి ఊరూర్ల బస్సులు పెట్టి ఇంత మంచి ప్రాజెక్ట్ లేదు, ప్రపంచంలో నెంబర్ వన్ కాళేశ్వరం అని చెప్పిన నాయకులు ఇప్పుడు ఒకసారి మీరు ఏమంటారో ఆలోచన చేయాలి. కాళేశ్వరం ముచ్చట్లు చెప్తే సంబరపడ్డాం, ఇట్లా ప్రాజెక్ట్ ఎక్కడ లేదని మురిసిపోయినాం. కానీ మొన్ననే ఈ ప్రాజెక్టు గురించి ఏడు పిల్లర్లు మునిగినాయి అంటే ఈ నిజాన్ని ఇంకా జీర్ణించుకోలేకపోతాను. ఈ నిజాన్ని జీర్ణించుకోలేకపోతాం. మేడిగడ్డ ఒకటే కాదు, మేడిగడ్డ కిందున్న మొత్తం అక్కర రాకపోతే ఈ కాళేశ్వరం అక్కర రాదని చెప్పేసి నిపుణులు అంటారు. మన దొర ఫామ్ హౌస్ కోసమే ఇది కట్టిందని మనకు అర్థమవుతున్నది. మేడిగడ్డ కుంగింది అంటే ఇంజనీర్లు ఇంజనీర్లు అంటున్నారు. ఇంజనీర్లు అయితే మొత్తమే పనికిరాదని చెప్పేసి అంటారు. ఎనభై వేల కోట్లు ఇలా ప్రజల మీద అప్పే మిగిలింది. తొంభై ఏడు వేల ఐదు వందల కోట్లు గోదావరి పాలైపోయినాయి. పిక్ ప్యాకెట్ పది రూపాయలు కొడితేనే వాడిని బొక్కలో వేసి బొక్కలు ఇరుక్కొట్టేటోళ్ళు. ఇవాళ తొంభై ఏడు వేల ఐదు వందల కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన ఈ దొరను మరి ఏం చేయాలనో ప్రజలే చెప్పాలి. ఇవాళ వేల కోట్ల రూపాయలు పోసి ప్రాజెక్టు బూడిద పాలైపోయింది. ఇలా రైతుల బతుకులు అన్నమో రామచంద్ర అయిపోయినాయి. ఇప్పటికైనా ఈ అవినీతికి పాల్పడ్డ ఈ రీడిజైన్ చేసిన ఇంజనీర్లను చేయించిన వాళ్ళని బొక్కలో వేసి వాళ్ళ మీద చట్ట పాల్పడ్డ వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని రైతులు రైతుల పక్షాన తెలియజేస్తూ, ఇటువంటి అక్రమాలు జరగకుండా ఈ అక్రమాలు జరిగిన వాళ్ళను వెంటనే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి న్యాయం రైతులకు న్యాయం చేసిన వాళ్ళు కావాలని చెప్పి రైతుల పక్షాన తెలియజేస్తా ఉన్నాం.